యాకోబు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేడవ వచనం. ఏలియా మన వంటి స్వభావము గల మనుషుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరం వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమునిచ్చెను. ఏలియా మన వంటి స్వభావము కలిగినటువంటి మనుషుడే. చక్కగా ఇది మెన్షన్ చేశారు ఇక్కడ. మనుష్యుడే. ఈ లోకములో సామాన్యమైనటువంటి వ్యక్తులకు జన్మించినటువంటి ప్రవర్త అయిన ఏలియా ప్రార్థన చేస్తే వర్షము పడకుండా ప్రార్థన చేస్తే వర్షం పడడం ఆగిపోయింది. ఆ తర్వాత మరలా ప్రార్థన చేశాడు వర్షం పడాలి అని. ఆ ప్రార్థనను బట్టి మరలా వర్షం కురిసెను, భూమి ఫలించటం మొదలుపెట్టింది. అంటే ఒక మానవునికి, మనుషునికి, దేవుణ్ణి నమ్ముకున్న వారికి, ఆత్మీయ జీవితాన్ని కొనసాగించే వారికి ఎటువంటి శక్తితో నింపబడతారో చూడండి. ప్రార్థన అనేది మన జీవితంలో చాలా అవసరం. ఆత్మీయులందరూ కూడా ప్రార్థనా పరులుగా ఉండాలనేది దేవుని చిత్తమై ఉంది. నీవు మారు మనసు పొందుకున్నావు, దేవుని పాదాల దగ్గరికి వచ్చావు, జీవము కలిగిన దేవుణ్ణి సొంత రక్షకుడుగా స్వీకరించావు. ఎన్ని సంవత్సరాలైంది రక్షించబడి? ఎన్ని సంవత్సరాలైంది మారు మనసు పొందుకొని? కొద్దిమంది చెప్తారు, ఇరవై సంవత్సరాల నుంచి మేము ఆత్మీయ జీవితాన్ని జీవిస్తున్నామండి, క్రైస్తవులుగా ఉన్నాం. కొంతమంది ముప్పై సంవత్సరాల నుంచి క్రైస్తవులుగా ఉన్నారు. క్రైస్తవునిగా ఉండి ఏమి సంపాదించావు ఈ లోకంలో? ఈ ముప్పై సంవత్సరములలో ఒక ఇల్లు, మంచి ఇల్లు నేను సంపాదించాను, మంచి బ్యాంక్ బ్యాలెన్స్ నేను సంపాదించాను, మంచి పొలాన్ని కొన్నాను, ఆస్తిని సంపాదించుకున్నాను, దేవుడు నన్ను ఆశీర్వదించి దీవించాడు, ఆస్తిని సంపాదించా, గర్భఫలమును సంపాదించుకున్నా, సమస్తాన్ని సంపాదించుకున్నా, భూమిలోనే ఉండిపోవడానిక? కానీ ఎవరు శ్రేష్టమైనటువంటి మాట చెప్పగలరు? నేను ఏసైనే సంపాదించుకున్నా, నా ఆత్మీయ జీవితంలో నా ఏసయ్యే నాకు తోడుగా ఉన్నాడు, ఏసైతో నేను సహవాసము చేశాను, నా ప్రార్థన శక్తివంతంగా ఉంది. నేను ఈ లోకంలో ఏది బంధిస్తే అది బంధించబడుతుంది, ఏది విడుదల చేస్తే అది విడుదలవుతుంది. అట్టి ప్రార్థన ఆత్మతో నేను నింపబడ్డాను, అట్టి ప్రార్థనా శక్తిని నేను కలిగి ఉన్నా. ఎవరు ఈ మాట చెప్పగలరు?
ఈరోజు మనుషులందరూ ప్రభు దగ్గరికి వస్తున్నారు. అనేకమైన జనులు దేవుణ్ణి స్వంత రక్షకుడుగా స్వీకరిస్తున్నారు. కానీ వేటి కొరకు దేవుని పాదాల దగ్గరికి వస్తున్నారు. వేటినో ఈ లోకంలో ఉన్న వాటిని సంపాదించుకోవాలని, శరీరానుసారంగా పోషించుకోవాలని, శరీర సంబంధమైన కోరుకుంటూ దేవుని దగ్గరికి వస్తున్నారు. కానీ పరలోక సంబంధమైన వాటిని కోరుకోవాలని, దేవునిలో నిత్య జీవ వారసులుగా మనము జీవించాలనే జ్ఞానము చాలా మందికి లేదు. ఏలియా ప్రార్థన చేస్తుంటే పరలోకంలో వినపడుతుంది, దేవునికి మహిమ కలుగునుగాక. భూమి మీద ప్రార్థన చేస్తుంటే ఏలియా పరలోకంలో ఆ స్వరము వినపడుతుంది. భూమి మీద మోకరించి ప్రార్థన చేస్తున్నాడు ఏలియా. వేటినైతే ఏలియా బంధిస్తున్నాడో పరలోకంలో బంధించబడుతున్నాయి. వేటినైతే విడుదల చేస్తున్నాడో ఏలియా అవి పరలోకంలో విడుదలవుతున్నాయి. మనమందరము ఈ రీతిగా జీవించాలనేది ప్రభు చిత్తమైంది. ఏలియా వంటి ప్రార్థనా పరులుగా మనము జీవించాలి. ఆత్మీయ జీవితాన్ని కొనసాగిస్తూ మారు మనసు పొందుకొని వేటి యందు నీ దృష్టి నుంచా చెప్పండి, వేటి యందు మీ దృష్టి? ఉద్యోగం సంపాదించుకోవాలి ఉపవాసం ఉంటాను, గర్భఫలము సంపాదించుకోవాలి ఉపవాసం ఉంటాను, ఇంటిని కట్టాలి కాబట్టి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తాను, ఆర్థిక ఇబ్బందులు తీరాలని ప్రార్థన చేస్తాను, బిడ్డల భవిష్యత్తు వాళ్ళ వివాహాల కోసం ప్రార్థన చేస్తా, వీటన్నిటినీ ప్రార్థన చేస్తున్నాం. చనిపోయిన తర్వాత మేమందరము పరలోకం చేరాలి ప్రభు అనే ఆశ ఉందా? ఆశ లేకపోతే అంత్య దినాల్లో ఏమి కాబోతున్నారు? పరలోకము చేరాలయ్యా, నిత్య జీవపు వారసులం అవ్వాలయ్యా. అన్యులకు ఆత్మీయులకు ఎక్కడ తేడా ఉందో చూడండి. ఎక్కడైనా తేడా ఉందా? అన్యులు చేసే విధంగానే ఉన్నాయి ఆత్మీయ జీవితాలు కూడా. అన్యులు కోరుకున్నట్టుగానే ఉంది ఆత్మీయ జీవితము కూడా. నా జీవితంలో ఉపవాస ప్రార్థనలు, కఠినమైనటువంటి ఉపవాస ప్రార్థనలు చేసేదాన్ని. ఏమీ తినకుండా ఖచ్చితంగా ఉపవాస ప్రార్థనలు చేసే వ్యక్తిగా ఉన్నా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇరవై ఒక్క రోజు ఉపవాస ప్రార్థనకి గదిలోనికి వెళితే ఇరవై ఒక్క రోజు ఎవరితో మాట్లాడనండి, ఎవరితో మాట్లాడను, ఒక్క మాట మాట్లాడను. దైవజనులతో కూడా నేను మాట్లాడను, బిడ్డలతో కూడా నేను మాట్లాడను. మౌనంగా ప్రభువుని స్తుతించుకుంటూ, యేసయ్యను ఆరాధిస్తూ, పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తూ ప్రార్థిస్తూ ఉండేదాన్ని. ఆ రీతిగా గదిలోనికి వెళ్ళి తలుపు వేసుకున్నానంటే ప్రార్థన చేస్తున్న సమయంలో, ఆరాధిస్తున్న సమయంలో నేను ఏమని ప్రార్థన చేసేదాన్ని, దేనికోసం అసలు నేను వేగిరపడేదాన్ని, ఎందుకు నేను అంత ఖచ్చితమైనటువంటి విధంగా ఉపవాసం ఉండేదాన్నో తెలుసా? కేవలము దేవుని సన్నిధి మాకు తోడుగా ఉండాలా అనే ఆశతో నేను ఉపవాసం ఉండేదాన్ని. దేవునికి మహిమ కలుగును గాక. యేసయ్య మనకి తోడుగా ఉండాలంటే చాలా మంది అంటారు, వాగ్దానం వచ్చేసింది కదా స్వతంత్రించుకుంటా. ఎక్కడ వాగ్దానం వచ్చింది, ఎక్కడ స్వతంత్రించుకుంటా? ఇష్టానుసారంగా జీవించే వారితో దేవుడు తోడుగా ఉంటాడా? నీ ఇష్టం వచ్చినట్టుగా రీతిగా నువ్వు ప్రవర్తిస్తే దేవుడు నీకు తోడుగా ఉంటాడా? అసలు నీ హృదయం దేవునికి నచ్చకపోతే దేవుడు నీ పక్కన ఉండగలడా? నువ్వు అపవిత్రమైనవి కోరుకుంటే నీ పక్కన దురాత్మలు చుట్టూ తిరుగుతూ ఉంటాయి. చెడ్డ వాటిని నువ్వు కోరుకున్నట్లయితే, పాపము నువ్వు చేస్తున్నట్లయితే దురాత్మలు వచ్చేస్తాయి. ఎందుకంటే నీ దేహము దురాత్మలకు ఉండే స్థలంగా మార్చేసుకుంటున్నావు. అలాగనే ఆత్మీయ జీవితంలో భయభక్తులు కలిగి జీవించినట్లయితే వారి కుడివైపున ఎడం వైపున దేవదూతలు ఉంటారు. పరిశుద్ధతను కాపాడుకుంటూ ముందుకు సాగే వారితో దేవదూతలు తోడుగా ఉంటారు. చనిపోయిన నాడు ఎక్కడికి వెళ్ళాలని నిర్ణయించేది మన పక్కన ఉన్న వాళ్ళు. బ్రతికినంత కాలము మనం ఏ రీతిగా జీవించామో అదే లెక్క. మనము దేవునికి భయపడి జీవించి పరిశుద్ధతను కాపాడుకొని అపవిత్రతను తొలగించుకొని ఒక నిర్దిష్టమైన గురి కలిగి ప్రార్థనా జీవితము కలిగి ఆత్మీకంగా ముందుకు వెళ్ళినట్లయితే మన పక్కన ఉన్నటువంటి దేవదూతలు మనల్ని పరలోకానికి తీసుకుని వెళ్తారు. అలాగనే ఇష్టానుసారంగా జీవించి అపవిత్రతను కోరుకొని పాపాన్ని చేసి బలహీనతలతో బంధకనంలో ఉన్నవారిని వారి పక్కన దురాత్మలు ఉంటాయి కనుక వారు మరణించిన తర్వాత దురాత్మలు వారిని నరకంలో వేసేస్తారు. కానీ ఈరోజు చాలా మంది ఆత్మీయులకు అవగాహన లేక అన్యులలాగా జీవిస్తున్నారు. అవగాహన లేక అన్యుల మార్గంలోనికి వెళ్తున్నారు. ఆత్మీయ జీవితము గురించి అవగాహన లేదు. రక్షించబడితే నిర్దిష్టంగా జీవించాలా, మారు మనసు అనుభవం పొందుకుంటే మనసు మారి జీవించాలా. కానీ ఎలా పడితే అలా జీవించడానికి వీల్లేదా. ఈరోజు చాలామంది జీవితంలో ఎలా జీవించాలో తెలియదు కాబట్టి వీరు లోకస్తులు జీవించినట్టుగా జీవిస్తున్నారు. ఎలా జీవించాలో తెలియదు కాబట్టి శరీరానుసారులు ఎలా జీవిస్తున్నారో అలా జీవిస్తున్నారు. గురి లేదు. గురి లేని ఆత్మీయ జీవితము గుడ్డి ఆత్మీయ జీవితము. గుడ్డిగా వెళ్ళిపోతుంది, ఎటు వెళ్ళాలో తెలీదు.
మనమందరము కూడా రక్షించబడిన తర్వాత యేసయ్యను వెంబడించే వారిగా ఉండాలి. ఏ రీతిగా యేసయ్యను వెంబడిస్తాం? యేసయ్య మాటలను గైకొనటయే యేసయ్యను వెంబడించడం. కనుక మన జీవితంలో మనం ఏమి సంపాదించుకుంటున్నాం ఆత్మీయులుగా ఉండి? వేటి యందు మనము దృష్టి ఉంచాం? పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడి ఉంది, మీరు ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి కలిగినవో, ఏవి కోరదగినవో వాటి యందు మాత్రమే ధ్యాస ఆశ కలిగి ముందుకు వెళ్ళండి. ఈ లోకము కాదు మనం దృష్టించవలసింది, ఈ లోకాన్ని కాదు మనం కోరుకోవాల్సింది. ఏది ఉన్నా లేకపోయినా మనము దేవుని వైపు మన కన్ను దృష్టి ఉంచాలి. దేవుని బట్టి జీవించేవారుగా మనం సిద్ధపడాలి. వేటి యందు మీ మనస్సు ఉంది? ఇరవై సంవత్సరాలు రక్షించబడి, ఇరవై సంవత్సరాలు మారు మనసు పొందుకున్న జీవితము, ముప్పై సంవత్సరాల నుంచి దేవునిలోనే ఉన్న ప్రార్థనే సరిగ్గా చేయి. ప్రార్థన చేస్తే ప్రభువా నీకు స్తోత్రం నాకు ఆత్రం అన్నట్టుగా అన్నం దగ్గర మాత్రమే చేయబెట్టి ప్రార్థన చేసేవారు. అది కూడా రెండే రెండు మాటలు. ఇది ఆత్మీయ జీవితం. ఈ ఆత్మీయ జీవితముతో మీ జీవితాల్లో నిత్య జీవానికి వారసులుగా ఉంటారా? పరలోకానికి చేరతారా? ప్రార్థనా పరులుగా ఉండాలి. ఏలియా ఒక మనుష్యుడే కానీ ఎంతగా తన ప్రార్థనా శక్తి ఉందంటే వాతావరణమును కూడా శాసించేస్తున్నాడండి. మనం ప్రార్థన చేస్తూ ఉంటే, మనం ఎక్కడ ఉండి ప్రార్థన చేస్తే అక్కడ అద్భుతాలు స్వతంత్రించుకోవాలా. మీ ఇంటిలో రక్షణ లేదని ఏడుస్తూ ఉన్నా, చుట్టూ ఉన్న వారికి రక్షణ లేదు, వారు రక్షించబడలేదు, వారు తాగుబోతులుగా ఉన్నారు, తిరుగుబోతులుగా ఉన్నారు. ఏడుస్తున్నావు, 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 చింతిస్తున్నావు, బాధిస్తున్నావు, కృంగిపోతున్నావు, మోకరిస్తున్నావా? నువ్వు మోకరించి ప్రార్థన చేస్తే వారి జీవితాలు తలక్రిందులుగా మారాలా, వారు రక్షించబడాలా, విడుదల పొందుకోవాలా. ఏది ఆ ప్రార్థన? ఏది ఆ ప్రార్థన శక్తి ఈరోజు ఆత్మీయ జీవితంలో? మీ జీవితాల్లో శ్రేష్టమైన వాటితో నింపుకోవాలా. ఆత్మీయులు అంటేనే ఆత్మీయ జీవితంలో శ్రేష్టమైన వాటిని కలిగి ఉన్నారు. మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు ఇతరులు స్వస్థత పొందుకోవాలి. మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు ఇతరులు దురాత్మల నుంచి విడుదల పొందుకోవాలి. మీరు ప్రార్థన చేస్తున్నప్పుడు అద్భుతమును స్వతంత్రించుకోవాలి. ఆశ్చర్య కార్యములు జరిగించబడాల. అప్పుడు తెలుస్తుంది లోకానికి, ఈ లోకములో ఉన్నవాని కంటే నీలో ఉన్నవాడు శక్తిమంతుడని. దేవునికి మహిమ కలుగును గాక. మీ యొక్క జీవితాలు మీ చేతుల్లోనే ఉన్నాయి.
చాలామంది అనుకుంటారు, నా జీవితం ఎవరో చేతుల్లో పెట్టా, నా జీవితం అయ్యా నీవే నాయనా, యేసయ్యా నీ చేతుల్లోనే ఉందయ్యా. లేదండి, మన జీవితము మన చేతుల్లోనే ఉంది. ఎవరి జీవితము వారి చేతుల్లోనే ఉంది. మీ జీవితాన్ని మీరే చక్కగా చిత్రీకరించుకోవచ్చు, చక్కగా మీరు చిత్రీకరించుకోవచ్చు, అందంగా చిత్రీకరించుకోవచ్చు. మీ చేతుల్లోనే ఉంది మీ జీవితాన్ని చిత్రీకరించుకునే శ్రేష్టత. ఈరోజు చాలామంది చేతుల్లో పెట్టేశాడు నీ జీవితాన్ని, నీవు ఎలా అన్నా చిత్రీకరించుకో. కొంతమంది ఉంటారు, చిన్న బిడ్డలు ఉంటారు, నాన్న ఈ బొమ్మ వేస్తావా? ఓకే మమ్మీ, నేను ఈ బొమ్మ వేసి చూపిస్తాను. పిచ్చి పిచ్చిగా పిచ్చి పిచ్చిగా ఇటుకు ఇస్తాడు. గీసి ఇదిగో మమ్మీ అంటే మమ్మీ ఏమంటది? నవ్వుతుంది. ఇదా ఇదా ఫిష్ ఏమన్నాను పిచ్చి పిచ్చిగా గీత, ఇదా నీ బొమ్మ ఏమన్నాను పిచ్చి పిచ్చిగా గీస, ఇదా నవ్వుతుంది. కానీ ఈరోజు ఆత్మీయుల జీవితము ఇలాగనే ఉంది. దేవుడు చేతికి పరిశుద్ధ గ్రంథమును ఇచ్చి ఇప్పుడు నీ జీవితాన్ని నువ్వు చిత్రీకరించుకో అంటే పిచ్చి పిచ్చి గీతలు గీసుకుంటున్నారు లోకంలో. పిచ్చి పిచ్చి గీతలే అందంగా చిత్రీకరించుకోవాలా. నీ జీవితంలో పరిశుద్ధంగా మంచి పరిపూర్ణత కలిగిన వ్యక్తిగా చిత్రీకరించుకోవాలి. పిచ్చి గీతలు నీ జీవితంలో, పిచ్చి గీతలు ఎందుకు వస్తున్నాయి? పిచ్చి గీతలు, ఆ పాపపు గీతలు ఎందుకు వస్తున్నాయి? బలహీనత గున్న గీతలు ఎందుకు వస్తున్నాయి? బంధకాలంలో ఉన్న గీతలు ఎందుకు వస్తున్నాయి నీ జీవితం మీదకి? ఒకసారి పరీక్షించుకొని పరిశీలించుకోండి. పిచ్చి పిచ్చిగా గీసుకొని నవ్వుల పాలవుతున్నారు లోకంలో. యేసయ్యని కూడా నవ్వుల పాలు చేస్తున్నారు. నిన్ను బట్టే కదా అన్యుల మధ్య దేవుని నామము వెక్కిరింతల పాలవుతుంది. అలాగనే కుటుంబ వ్యవస్థ, కుటుంబాన్ని ఇస్తే ప్రేమతో, సమాధానముతో, సంతోషముతో, దీర్ఘశాంతంతో ఆ కుటుంబాన్ని అందంగా సృష్టించుకోవాలి. ఒకరు బలహీనులైనా ఇంకొకరు బలముగా ఆ కుటుంబంలో ముందుకు సాగాల. దేవునికి మహిమకరంగా ఘనముగా ఆ కుటుంబం ఉండాలా, నీ వ్యక్తిగత జీవితం ఉండాలా. కానీ ఆ కుటుంబాన్ని దేవుడు నీ చేతికి ఇచ్చాడు. పెన్సిల్ ఏమిటో తెలుసా? దేవుడు మనకిచ్చినటువంటి పెన్సిల్ ఏమిటో తెలుసా? పరిశుద్ధ గ్రంథము. పరిశుద్ధ గ్రంథాన్ని పెట్టుకొని మనము మన కుటుంబాల్ని అందంగా చిత్రీకరించాలా, వాక్యానుసారముగా చిత్రీకరించుకోవాలా, మన జీవితాల్ని వాక్యానుసారముగా చిత్రీకరించుకోవాలి. ఈరోజు చాలా మంది జీవితాలు, వారి జీవితాల్ని ఆటేయండి, మీ జీవితాలు చిత్రీకరించుకోండి అంటే పిచ్చి పిచ్చి గీతలు గీసి చూపిస్తున్నారు. నవ్వుల పాలవుతుంది మీ జీవితము. మీ వ్యక్తిగత జీవితము చూస్తే తాగుడు వ్యసనము, చెడ్డ ఆలోచనలు, చెడు తలంపులు, అపవిత్రమైన కార్యములు, పిచ్చి పిచ్చి గీతలు సంపూర్ణంగా లేదు. ఆ పిచ్చి గీతలు గీసినటువంటి పేపర్ని ఏం చేస్తాం?
ముడిచేసి గట్టిగా దాన్ని డస్ట్బిన్లో అన్నా వేస్తాం, అది కాల్చివేయడానికన్నా చూస్తాం. పిచ్చి పిచ్చిగా గీసుకుంటే ఇలానే ఉంటుంది, అగ్నికి ఆహుతి అవుతుంది ఆ పేపర్, అగ్ని చేత మాడిపోతుంది. అంటే నరకంలోకి వెళ్తామని అర్థం. నీ జీవితం ఎవ్వరి చేతుల్లో లేదు. యవనస్తులు, మీ జీవితంలో బహుజాగ్రత్త. ఒక నిర్దిష్టమైన గురి కలిగి దేవుణ్ణి ప్రేమిస్తూ, ఒక తాగుబోతు వ్యక్తి కాదు నీకు మోడల్, ఒక తిరుగుబోతు వ్యక్తి కాదు నీకు మాదిరి, ఒక ఇష్టానుసారంగా జీవించేవాడు కాదు నీకు మాదిరి. యేసయ్యే నీకు మాదిరిగా ఎంచుకో. శ్రేష్టమైన వ్యక్తులనే నువ్వు మాదిరిగా ఎంచుకొని వారిలాగా జీవించాలా, వారిలాగా నేను ముందుకెళ్ళాలి, వారిలాగా గురి కలిగి జీవించాలా అని ఒక మంచి నిర్ణయం తీసుకొని నీ జీవితాన్ని మంచిగా మలుచుకో. కష్టపడేటప్పుడు కష్టపడు, నీ కెరియర్ గురించి బాగా కష్టపడు. నువ్వు మంచి ఉద్యోగం సంపాదించుకోవాలా, మంచి స్థితిలో ఉండాలా. ఎవరి చేతుల్లో ఉందండి నీ జీవితము? రేపటి దినాన ఏం కాబోతుందో ఏమిటో నీ చేతుల్లోనే ఉంది. యవన కాలంలో అపవిత్రతను కోరుకొని ఇష్టానుసారంగా మత్తు పదార్థాలు స్వీకరించి వాటిని ప్రకారం నువ్వు జీవిస్తున్నట్లయితే నీ జీవితాన్ని అంతా కూడా భయంకరంగా ఒక భూతములాగా చిత్రీకరించుకుంటావు. నీ జీవితాన్ని చూసిన వారందరూ కూడా అసహించుకునే విధంగా నీవు చిత్రీకరించుకుంటావు. ఇప్పుడు నుంచే నీ జీవితంలో శ్రేష్టమైన విలువలు కలిగి జీవించాల. దైవజనుల్ని చూస్తున్నప్పుడు, వారి లోకంలో ఒక ఉన్నతమైన స్థలంలోనికి వెళ్ళినప్పుడు అనేక మంది మిషనరీ బయోగ్రఫీస్ ఛాలెంజెస్ మనకు మన మన ఎదుట ఉన్నాయి. అనేక మంది ప్రార్థనా పరులు మన ఎదుట ఉన్నారు. వారిని చూస్తున్నప్పుడు వారిలాగా నేనెందుకు కాకూడదు, ఇది మనం తీసుకోవాల్సిన ఛాలెంజ్. అంతేగాని పక్కింటోడు ఇల్లు కొన్నాడు, మనము ఎదిరింటోడు ఇల్లు కొన్నాడు, మనము ఇల్లు కొంటా కొనొద్దన్నోలా. బ్రతుకు ముఖ్యమని అంటున్నా, జీవితము ముఖ్యము, నిత్య జీవానికి వెళ్ళడం ముఖ్యం. కొనండి, వాటి మీద ఆశ ధ్యాసలు పెట్టుకోబాక. ప్రభు వైపు చూడండి మొదట. దేవుడు లేకుండా ఏమున్నాయి వేస్తే నీ జీవితంలో? ఎంత పెద్ద బంగ్లాలో నువ్వు పడుకున్నా నీకు మనశ్శాంతి లేకపోతే నిద్ర పట్టదు. నీవు ఆత్మహత్య చేసుకుని చనిపోయేంత పరిస్థితి వస్తుంది. ఎంతన్నా ఆస్తి ఉండనివ్వండి, ఎంతన్నా దేవుడు ఆశీర్వదించనివ్వండి, కానీ దేవుని పాదాలు మాత్రం విడిచిపెట్టదు. దేవుని పాదాలని హత్తుకొని జీవించండి. ఈరోజు చాలా మంది లోకము లోకము లోకమే. ఏది నీ జీవితంలో ఇంతకాలము ఆత్మీయతను కొనసాగిస్తున్నా, ఎందుకు నీ ప్రార్థన ఇంకా ప్రార్థన చేయించుకోవాలా? ఎవరి దగ్గర ప్రార్థన చేయించుకోవాలా? ఎవరి ప్రార్థన స్ట్రాంగ్గా ఉంటుంది, ఎవరి ప్రార్థన నెరవేరుద్ది? ఎందుకు తిరుగుతున్నా? దేవుడిచ్చిన సమయంలో ఎందుకు నువ్వు ఒక ప్రార్థనా పరునుగా, ప్రార్థనా పరురాలుగా నువ్వు ఎందుకు సిద్ధపడలేదు? పరిశుద్ధాత్మతో నువ్వు ఎందుకు నింపబడలేదు? ఇంకా అభిషేకం ఎందుకు పొందుకోలేదు? ఆత్మ వరాలతో ఎందుకు నువ్వు అభిషేకించబడలేదు? వేటి యందు నీ మనస్సు ఉంది, వేటి యందు నువ్వు వేగిరపడే వ్యక్తిగా ఉన్నావు? ఇంకా భూ సంబంధమైనవేనా? ఇంకా శరీర సంబంధమైనవేనా? ఎప్పుడు నువ్వు ఆత్మీయంగా జీవిస్తావు? ఎప్పుడు నువ్వు నిత్య రాజ్యానికి వారసులు అవుతావు? ఒకసారి పరీక్షించుకొని పరిశీలించుకోండి. మన వంటి స్వభావం కలిగిన వ్యక్తి ఏలియా, ప్రవర్త అయినటువంటి ఏలియా మన వంటి జీవితమే, మనుష్యుడే, కానీ శక్తివంతమైన ప్రార్థనతో నింపబడిన. ఈరోజు మీ జీవితాల్లో శ్రేష్టమైన తీర్మానం తీసుకొని నేను కూడా ఆత్మీకంగా బలముగా జీవిస్తాను. అన్యుల వలె వాటిని, వ్యర్థమైన వాటిని కోరుకొని నాశనం చేసుకోవద్దు. మీ జీవితాన్ని శ్రేష్టమైనవి కోరుకోండి, ఉన్నతమైనవి కోరుకోండి. ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో, ఏవి కోరదగినవో వాటి యందు మనస్సు ఉంచండి. యవనస్తులు, మీ జీవితాల్లో మీరు ప్రార్థనా పరులుగా ఉండాలా, అంతేగాని పనికి మాలిన వారుగా ఏ ఒక్కరూ ఉండడానికి వీలు. మరి ముఖ్యంగా యవనస్తులు, మీ మీద దేవుడు అత్యధికమైన శ్రేష్టమైనటువంటి ఆలోచనలు కలిగి ఉన్నాడు, ఉద్దేశాలు కలిగి ఉన్నాడు. మీరు ఉన్నతంగా మలచబడాలి. వాక్యాన్ని విని పెడచోన పెట్టడం కాదు, వాక్యానుసారంగా జీవిస్తూ ప్రార్థనా పరులుగా మీరు సిద్ధపడాలా. మీ ద్వారా ప్రపంచమంతా కూడా సువార్త జ్వాలలు ప్రవహించాలా. అనేక మంది నశించిపోయే ఆత్మలు నిత్య జీవ వారసులుగా మార్చబడాలా. దేవునికి మహిమ కలుగును గాక. అంతేగాని లోకస్తులు ఎలా ఉన్నారు, పనికి మాలిన వాళ్ళు కాదు మీకు మాదిరి. పనికొచ్చే వాళ్ళని మాదిరిగా ఉంచుకోండి. నీచులు కాదు మీకు మాదిరి. ఎవరిని చూస్తున్నారు ఈరోజు? చాలామంది ఈ సినిమాలు, ఈ ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ చూస్తున్నప్పుడు వాళ్ళని చూస్తారు, వాళ్ళని ఫాలో అవుతారు. వాడు ఎట దూకుంటే అలా దూకుతాడు, వాడు పిచ్చోళ్ళలాగా తయారైతే ఈడు పిచ్చోడే, వాడు మెంటలోళ్ళలాగా మాట్లాడితే వీడు మెంటలోళ్ళలాగా మాట్లాడతారు. అంతా అదే. ఆ బాడీ లాంగ్వేజ్ కూడా అలానే ఉంటుంది. ఎక్కడికి ప్రయాణం? నరకం వైపు పోతావా? నువ్వు ఎవరిని వెంబడిస్తున్నావు అనేది ఇంపార్టెంట్. ఎవరిని నువ్వు వెంబడిస్తున్నావు, ఎవరిని నువ్వు మాదిరిగా తీసుకున్నావు, వాళ్ళు ఎక్కడికి పోతే నువ్వు అక్కడికే పోతావు. నీకు ఈరోజు ఎవరు మాదిరిగా ఉన్నారో వారు నరకం వైపుకి నడిచే వాళ్ళైతే నో డౌట్ నువ్వు కూడా నరకానికే వెళ్ళబోతున్నావని అర్థం. కనుక ఎవరు మంచి మాదిరి? యేసయ్య మంచి మాదిరి ఈ లోకంలో. యేసయ్యనే మనము మాదిరిగా తీసుకొని నిత్య జీవానికి వారసులుగా, పరలోకపు వారసులుగా మనము మలచబడాలి, మార్చబడాలి. సమస్త మహిమ ఘనత ప్రభావములు యేసయ్యకి చెల్లునుగాక. ప్రార్థన చేద్దాం. ఇంతకాలము నువ్వు ఏమి సంపాదించావు? నిన్ను నువ్వు ప్రశ్నించుకో. ఏమి సంపాదించావు? ఆత్మీయులుగా ఉండి ఏమి సంపాదించావు? విశ్వాసిగా ఉండి ఏమి సంపాదించావు? నశించిపోయే ఆత్మను రక్షణలోనికి నడిపించావా? నీ ప్రార్థనా జీవితముతోటి నీ జీవితాన్ని మార్చుకున్నావా? ఏమి సంపాదించావు? ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి కలిగినవో, ఏవి కోరదగినవో వాటి యందు ధ్యానముంచి ధ్యాస కలిగి ఉన్నావా? లేకపోతే ఈ లోకాన్ని సంపాదించడానికే ప్రయాసపడ్డావా? ఇల్లు సంపాదించడానికి ప్రయాస, ఆ బ్యాంకులో తీసుకున్న లోన్స్ కట్టడానికే ప్రయాస, బంగారము సంపాదించడానికే ప్రయాస, వ్యర్థమైన వాటిని సంపాదించుకోవడానికే ప్రయాస, మనుషులను సంపాదించుకోవడానికే ప్రయాస. భూ సంబంధమైనవే కదా, ప్రకృతి సంబంధమైన వాటి మీదనే కదా నీ దృష్టి ఉంది. శ్రేష్టమైనవి, పరలోక సంబంధమైనవి నువ్వు సంపాదించుకోకపోతే ఎక్కడికి నీ ప్రయాణము? నరకానికి వెళ్తున్నావు, నరకానికి వెళ్తున్నావు. ఆ మార్గాన్ని తొలగించుకో. అవును ప్రభు నన్ను క్షమించని అడుగు. ప్రార్థనా జీవితాన్ని అలవర్చుకున్నావా? ప్రార్థనా పరులుగా జీవించారా? ప్రార్థన చేయాలనే జ్ఞానం ఉందా? ప్రభుకి దగ్గరగా జీవించాలా? ప్రభు పాద సన్నిధికి సహవాసము కలిగి జీవించాలనే ఆశ, ధ్యాస నీకుందా? ఏ ఆశలు కలిగి ఆత్మీయులు ఉండాలా? ఎంత పతనమైన జీవితాలు జీవిస్తున్నారు? వింటున్నది ఏమిటి? చేస్తుంది ఏమిటి? వింటున్న వాక్యము ఏమిటి? పట్టుకున్న పరిశుద్ధ గ్రంథము ఏమి నేర్పిస్తుంది? మీ బ్రతుకులు ఎందుకు ఇష్టానుసారంగా ఉన్నాయి? ఈ లోకముతో ఎందుకు మీరు కాంప్రమైజ్ అయిపోయారు? ఈ లోకానికి ఎందుకు మీరు తల వంచేశారు? అందుకే తల దించుకొనే బ్రతుకుతున్నారు. మీ జీవితంలో భయము, ఆందోళన, పిరికితనము ఆవరించి ఉంది. వాటి నుంచి విడుదల పొందుకుని ప్రభువా నన్ను క్షమించు, ఆత్మీయ జీవితంలో అంధులుగా జీవించామయ్యా, క్షమించు ప్రభువా. ఇన్ని సంవత్సరాలు అయిందయ్యా రక్షించబడి, పది సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలయ్యా, కనీసం నా ప్రార్థన కూడా నేను ధైర్యంగా చేయలేనయ్యా, సాక్ష్యము కూడా చెప్పడానికి భయపడుతున్నానయ్యా. ఆత్మీయ జీవితంలో భయమా? ఎందుకు ఆ సైతానికి చోటిచ్చావు నీ జీవితంలో? ఏమి సంపాదిస్తున్నా? లోకాన్ని సంపాదించి పరలోకానికి చేరగలవా? లోకాన్ని సంపాదించి పరలోకము చేరగలవా? ప్రశ్నించుకో. నీ హృదయముతో నీవే మాట్లాడు. నువ్వేం సంపాదించావు? లోకాన్ని సంపాదించి లోకములో ఇళ్ళని, ధనాన్ని కూడబెట్టి, ఆస్తుల్ని కూడబెడితే అవన్నీ కూడా ఒక రోజు కొట్టుకుపోతాయి, కాల్చివేయబడతాయి. అంతే దినాల్లో మొత్తం కొట్టుకుపోతుంది, ఏది మిగలదు. కానీ నీవు ఆత్మీయ జీవితంలో నువ్వు పొందుకున్న శ్రేష్టమైనవి ఎల్లప్పుడూ నిలిచి ఉంటాయి. నిన్ను పరలోకపు వారసుల్ని చేయడమే కాదు, ఇహలోకములో నిన్ను ధన్యకరంగా మారుస్తాయి. ఆత్మీయంగా జీవించడానికి ఈరోజు తీర్మానం తీసుకోండి. ప్రార్థనా పరులుగా జీవించాలా? మీ సాక్ష్యము అనేక మందికి తెలియచేయాలా? మనము భూ సంబంధమైన వారము కాదు. భూమి మీద మనం మనసు ఉంచుకోవడానికి మనం పర సంబంధమైన వారము, పరలోక సంబంధమైన వారము. శ్రేష్ఠులుగా మన జీవితాలు ఉండాలా? ఉన్నతంగా మన జీవితాలు మాదిరికరముగా మార్చే విధముగా మన జీవితాలను మనం సిద్ధపరచుకోవాలి. ఎటువంటి అపవిత్రతకు తల వంచడానికి వీల్లేదు.
అది మర్చిపోవద్దు. ఎవరైతే నేను ఆత్మీకంగా జీవిస్తాను, ప్రార్థనా పరులుగా జీవిస్తాను, గురి కలిగి మంచి వారిని నాకు మాదిరిగా పెట్టుకొని వారిలాగా సిద్ధపడాలని నా యేసయ్యనే గురిగా ఎంచి నేను ఈ లోకంలో జీవిస్తాను. ఎవరైతే తీర్మానాలు తీసుకున్నారో మీరు చేతులెత్తి చూపించండి. మీ కొరకు ప్రత్యేకించి ప్రార్థన చేస్తాను. సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సర్వకృపానిదైన దేవా, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నామయ్యా. అద్భుతకరుడవు, ఆశ్చర్య కార్యములు చేయగల దేవుడు, నమ్మదగిన తండ్రి, నీకు వందనములు, స్తోత్రములు. పరిశుద్ధాత్ముడా, నీకు వందనములు. ఒక్కొక్కరిని మీరు దర్శించండి అయ్యా. ఇంతవరకు నాయన ఆత్మీయతలో అవివేకంగా ఉన్నారు ప్రభా. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రభా ఆత్మీయ జీవితాన్ని మొదలు పెట్టినప్పటికీ నాయన ఆత్మీయత యందు ఆసక్తి లేనటువంటి జీవితము జీవిస్తున్నారు. ఈరోజు ప్రభా పరిశుద్ధాత్ముడా నీకు వందనములు. ఒక్కొక్కరితో నువ్వు మాట్లాడినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ప్రతి అంధకార శక్తులు, దురాత్మ శక్తుల ప్రభావాలు, చేతబడి శక్తుల ప్రభావాలను యేసునామములో అగ్నితో కాల్చివేస్తున్నాము తండ్రి. సంపూర్ణ విడుదలను అనుగ్రహించండి. సంపూర్ణ విడుదలను నాయన తండ్రి మీరు అనుగ్రహించవలసిందిగా కోరుచున్నాను. ఒక్కొక్కరిని దర్శించండి అయ్యా. పరిశుద్ధాత్ముడా నీకు వందనములు. ఒక్కొక్కరిని దర్శించండి. ఒక్కొక్కరిని దర్శిస్తున్నందుకు వందనములు, స్తోత్రం. వీరి జీవితాలు అసాధ్యాలను సాధ్యపరచండి ప్రభా. నాయన ఆత్మీయ ఆశీర్వాదాలను మెండుగా నాయన వీరికి అనుగ్రహించండి అయ్యా. ప్రార్థనాత్మతో నింపండి అయ్యా. ఉపవాసం ఉండి ప్రార్థన చేసేవారిగా నాయన వీరిని అభిషేకించండి. ప్రార్థనా పరులుగా, విజ్ఞాపన ప్రార్థన చేసేవారిగా వీరిని నాయన ప్రార్థనాత్మతో నింపుతున్నందుకు వందనములు, స్తోత్రములయ్యా. ఈ లోకంలో వీరు జీవిస్తున్నప్పుడు పరిశుద్ధాత్మ శక్తితో నింపబడే వారిగా వీరి హృదయాలు సిద్ధపరచుకున్నట్టుకు సహాయం చేయండి. మీ అభిషేకమును పొందుకోవాలయ్యా. ఆత్మ వరాలతో పొందుకోవాలయ్యా. నీ కొరకు నాయన బలాఢ్యులుగా, బలమైన వారిగా, నశించిపోయే ఆత్మను రక్షణలోనికి నడిపించే జ్యోతుల వలె నాయన మీరు ప్రకాశించుటకు కృప చూపించమని నా ప్రియమైన యేసయ్య మీ గాయపడిన హస్తము నాయన చాచి పరిశుద్ధ రక్తమును వీరిపై ప్రోక్షింపచేసి సంపూర్ణ స్వస్థత, సంపూర్ణ విడుదల, సంపూర్ణ రక్షణ వస్త్రాన్ని ధరింపచేసి నీ కొరకు సాక్షులుగా వీరిని నాయన నిలబెడుతున్నందుకు వందనములు, స్తోత్రములు చెల్లిస్తూ సమస్త మహిమ, ఘనత, ప్రభావములు మీకే సమర్పించుకుంటూ యేసు నామంలో, యేసనే శక్తి గల నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పెద్దగా చెప్పండి ఆమేన్, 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 ఆమేన్. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. God bless you all.